వాక్యం చెప్తుంది, దేవా నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము అని. కనుక ప్రార్థనకి దేవుడిచ్చే జవాబు నిన్ను బట్టి, నువ్వు ఆయన గురించి ఏం చేస్తున్నావు అని నీ మీద, నువ్వు చేసే దానిని మీద ఆధారపడి ఉండదు. కానీ ఆయన మంచితనమును బట్టి, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన కార్యమును బట్టి ఉంటుంది. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే దేవుని యొక్క చిత్తము స్పష్టంగా బయలుపరచబడింది. దేవుడు ఆ చిత్తాన్ని నీవు గ్రహించి ఆ చిత్తానుసారంగా అతనికి ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన చిత్త ప్రకారం నీవు ఆయనకి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలన్నిటినీ ఆయన ఆలకిస్తాడు, ఖచ్చితంగా జవాబిస్తాడు. ఎవరైతే ఆ చిత్తాన్ని గ్రహించకుండా, అంటే ఆ చిత్తము ప్రభువు మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అని గ్రహించకుండా వారి మీద, వారి మంచితనమును మీద, లేకపోతే వారు చేసే క్రియలను బట్టి ఆధారపడి ఉంటుంది అని సందేహము గలవారై చంచల మనస్కులై ప్రార్థన చేస్తారు కనుక దేవుని దగ్గర నుంచి ఏ జవాబు వారు పొందుకోలేరు.